బ్రిటీష్ కాలం నాటి చట్టాలైన ఇండియన్ పీనల్ కోడ్, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియమ్ రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. Zero FIR, పోలీస్ ఫిర్యాదులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం, SMS వంటి ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో సమన్లు జారీ, హేయమైన నేరాల్లో నేరం జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియో తీయడం వంటి అంశాలను నూతన చట్టాల్లో పొందుపరిచారు. కొత్త నేర చట్టాల ప్రకారం క్రిమినల్ కేసులో ట్రయల్ పూర్తయిన 45 రోజుల్లో తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. తొలి విచారణ జరిగిన 60 రోజుల్లోనే అభియోగాలు నమోదు చేయాలి. అత్యాచార బాధితుల వాంగ్మూలాన్ని వారి గార్డియన్ లేదా బంధువుల సమక్షంలో మహిళా పోలీస్ అధికారి నమోదు చేయాలి. వైద్య పరీక్షల నివేదికలు వారం రోజుల్లోనే ఇవ్వాలి. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలను కొత్త చట్టంలో నిర్వచించారు. రాజద్రోహాన్ని దేశద్రోహంతో భర్తీ చేశారు. శోధనలు, జప్తుకు సంబంధించి వీడియో రికార్డింగ్ తప్పనిసరి చేశారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలకు సంబంధించి కొత్త అధ్యాయాన్ని చేర్చారు. మైనర్పై జరిగే సామూహిక అత్యాచారాలకు మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడనుంది. ఐపీసీలో 511 సెక్షన్లు ఉండగా భారతీయ న్యాయ సంహితలో వాటిని 358 సెక్షన్లకు కుదించారు.